చిత్తూరు జిల్లా యాదగిరి మండలం సిద్ధారెడ్డిపల్లె గ్రామానికి చెందిన పద్మనాభరెడ్డికి తన తండ్రి నరసింహారెడ్డి ద్వారా సంక్రమించిన ఇరవై ఆరు సెంట్ల భూమిని కొందరు ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారని పద్మనాభరెడ్డి అన్నారు. Retired army officer Gurunathareddy, retired teacher Amaravati, Kalavathi కలిసి దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని తెలిపారు. మంగళవారం ఆయన చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. వివాదం కోర్టులో ఉండగా మీరు అనుభవంలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నించగా సమాధానం చెప్పడం లేదని అన్నారు. అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరుతున్నానన్నారు.
నా పేరు పద్మనాభరెడ్డి, మాది యాదమరి మండలం సిద్ధారెడ్డిపల్లి పంచాయతీ దమ్మాదరు గ్రామానికి సంబంధించిన వ్యక్తిని. మా నాన్న డి నరసింహారెడ్డి రామిరెడ్డి పైన కొంత భూమి కలదు. ఆ భూమి లో ఐదు వందల నలభై ఏడు ఎల్పిఎం నెంబరు, సర్వే నెంబర్ నలభై తొమ్మిది బార్ ఒకటి నందు మాకు ఇరవై ఆరు సెంట్లు భూమి కలదు. ఆ భూమి గురించి ముగ్గురు వ్యక్తులు అంటే retired army retired army Gurunath Reddy మరియు రిటైర్డ్ టీచర్ అమరావతి మరియు ఒక రాజకీయ నాయకుడు వ్యక్తులు కలిగినటువంటి కళావతి అమ్మ వాళ్ళు మా పైన అరాచకాలు చేసి ఆక్రమించుటకు ప్రయత్నించినప్పుడు మేము వాళ్ళతో సమస్యలు పడలేక మేము పోయేసి కోర్టును ఆశ్రయించాము. కోర్టు నందు సివిల్ కోర్టు నందు ఆరు వందల తొంభై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై నాలుగు అనే కేసు నమోదు కూడా చేసి ఉన్నాము. ఒక సంవత్సరముగా కేసు నడుస్తూ ఉంది. అది ఎంఆర్ఓ, విఆర్ఓ, సర్వేలకు కూడా తెలియజేయడం జరిగింది. దీనిపైన ఆల్రెడీ పీజీఆర్ఎస్ నందు అర్జీ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు, సర్వేయర్ గారు వాళ్ళు కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది, మా నరసింహారెడ్డి పైనే ఉంది భూమి అనేసి. ఇప్పుడు ప్రస్తుతము ఎంఆర్ఓ గారు మా పైన ఏ ఏ దుష్పద్ధతి పైన తెలీదు మాకు, కానీ కళావతమ్మ, గురునాథ్ రెడ్డి మరియు అమరమ్మ దగ్గర ఏం ఆశించో రాజకీయ ప్రోద్బలముతో మాకు వాళ్ళకు ఎంజాయ్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. పొజిషన్ అండ్ ఎంజాయ్మెంట్ వాళ్ళ ముగ్గురికి ఇచ్చున్నారు. అది అడిగినందున నా పైన దుష్ప్రభావాలను ఫలితంగా మమ్మల్ని వేధిస్తూ, అదేవిధంగా మేము ఇస్తాము, మీరు ఎవరికైనా చెప్పుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, నాకు ఇచ్చే అధికారం ఉంది అనేసి మా పైన అవే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి చర్యలు ఇంకో మీట ఇప్పుడు పాల్గొనకుండా అత సార్ పైన తహసీల్దార్ గారి పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనేసి కలెక్టర్ కూడా విన్నవించుకున్నాము. అయినా మాకు న్యాయం జరగలేదు. కలెక్టర్ ఆఫీసులో కూడా మాకు న్యాయం జరగలేదు. శుక్రవారం నాడు మేము అర్జీ పెట్టుకుంటే కానీ మాకు నిన్న మాకు ఫిర్యాదుకు రమ్మని చెప్పారు. కానీ పోయినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. తక్షణమే దీనిపైన స్పందించి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాను.
పొలిటికల్ అంటే ఏ ఏ విధమైన రాజకీయ వాళ్ళు?
టీడీపీ కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు వాళ్ళతో కలిసి మా పైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు. కాబట్టి మాకు తక్షణమే న్యాయం జరిపించాలనేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.